My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మరో కార్యక్రమంతో మీ ముందుకు వచ్చింది my voice. ముంబైలోని దేవాంగుల సంఘ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన శ్రీ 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 చౌడేశ్వరి అమ్మవారి పూజ కుంకుమ అర్చన మహోత్సవం కార్యక్రమంలో మీకోసం ప్రత్యేకంగా. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. థానే కల్వా మనీష్ నగర్లో ఆగస్టు 4వ తేదీ ఆదివారం జరిగిన ఈ మహోత్సవాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగాయి. ముందుగా ఉదయం 7 గంటలకు ఊరేగింపుతో చౌడేశ్వరి మాత అమ్మవారి ఊరేగింపుతో ప్రారంభమైంది. శ్రీ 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 చౌడేశ్వరి అమ్మవారి ఊరేగింపు యాత్రతో పాటు మండపం పూజ ఇలా ఘనంగా జరిగాయి. ముఖ్యంగా ఊరేగింపులో పెద్ద సంఖ్యలో దేవాంగుల సమాజం సభ్యులు తమ కుటుంబ సమేతంగా పాల్గొని అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో తమ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ హాల్కి తీసుకొచ్చి అక్కడ అమ్మవారిని స్థాపించుకున్నారు. మనం చూస్తున్న అమ్మవారిని ఎలా తీసుకొస్తున్నారు, ఈ విధంగా తీసుకొచ్చి అమ్మవారిని హాల్లో స్థాపించుకున్నారు. అమ్మవారి స్థాపన అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు కుంకుమార్చన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. మనం ఇక్కడ చూస్తున్నాము ఎంత పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. దేవాంగుల సమాజానికి చెందిన ముంబై, థానే, నవీ ముంబై తదితర చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం చూస్తున్న ఇక్కడ అందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి ఎలా వచ్చారో అందరూ కుంకుమ అర్చన కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఒక రకంగా చెప్పాలంటే కళ్ళు చాలడం లేదు. వీళ్ళందరూ పూజలు చూస్తుంటే ఇక్కడ భక్తిమయ వాతావరణం ఏర్పడిందని మనం చెప్పవచ్చు. 2019లో దేవాంగుల సమాజానికి చెందిన కొందరు ప్రముఖులు ముంబైలో కూడా మనం అందరం ఏకతాటిపై ఉండాలని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా భావితరాలకు తమ సంస్కృతి సాంప్రదాయాలను అందించాలనే లక్ష్యంతో ఒక్కతాటిపై తీసుకొచ్చేందుకు దేవాంగుల సంఘం సంస్థను ముంబైలో ఏర్పాటు చేశారు. ఇలా ప్రారంభమైన దేవంగుల సంఘం సంస్థ 2019లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి అందరినీ ఒక్కతాటిపై తీసుకురాగలిగింది. అయితే వీరికి కరోనా కారణంగా మళ్ళీ 2 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. ఎందుకంటే కరోనా కారణంగా 2022 వరకు వీళ్ళు నిర్వహించలేకపోయారు. ఆ తర్వాత 2022లో మాత్రం మళ్ళీ నిర్వహించారు. అయితే ఒక సంవత్సరం గ్యాప్ తర్వాత మళ్ళీ ఈసారి 2024 ఆగస్టు 4వ తేదీ మళ్ళీ పెద్ద ఎత్తున వీళ్ళు ఒక్కతాటిపై వచ్చి ఉత్సవాలు నిర్వహించారు. అమ్మవారికి ఏ విధంగా పూజలు చేస్తున్నారో మనం చూస్తున్నాము. ఇక్కడ అమ్మవారి నామస్మరణలు కావచ్చు, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, అదేవిధంగా గోవింద గోవింద, ఇలా నామస్మరణలతో ఒక రకంగా పరిసరాలన్నీ మారుమోగుతున్నాయి. దీంతో మనకు భక్తిమయ వాతావరణం ఇక్కడ నెలకొందని చెప్పవచ్చు. మీ అందరి కోసం అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూపిస్తున్నాం. ఆ అమ్మవారిని చూడగానే మనలో ఏదో ఒక రకమైన భక్తిభావం అందరికీ కలుగుతుంది.
హర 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 మహాదేవ్ అనే నినాదాలతో మనం చూస్తున్నాం. ఇక్కడ పరిసరాలన్నీ మారుమోగాయి. ఎంత అద్భుతంగా జరిగింది కార్యక్రమం. నిజంగా మనకు కళ్ళు చాలటం లేదు. ఈ పూజలు, ఈ సంస్కృతి సాంప్రదాయాల రక్షణ కోసం వీళ్ళు చేస్తున్న కృషిని నిజంగా అభినందనీయంగా చెప్పచ్చు. ముంబైలో ఏర్పాటు చేసుకున్న దేవాంగుల సమాజం సంస్థ సంఘం సంస్థ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరిగాయి. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా తమ సంస్కృతి సంప్రదాయాలను మరవదమని, అదేవిధంగా ఎక్కడున్నా తమ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటున్నామని వీరు నిజంగా తెలియజేస్తున్నారు. మన దేవాంగుల సమాజంకు భావితరాలకు కూడా అందించాలనే వీళ్ళ లక్ష్యం ఒక రకంగా నెరవేరిందని చెప్పచ్చు. దేవాంగుల సమాజం చేస్తున్న కృషికి అభినందనీయం చెప్తూ my voice channel వీరి కృషిని, వీరు చేస్తున్న సమాజ మహోత్సవాలను అందరికీ చూపించాలనే ఉద్దేశంతోనే my voice ఈ చిరు ప్రయత్నం చేసింది. మీరందరూ ఆశీర్వదించండి. ముఖ్యంగా వీరు ఎవరి నుంచి చందాలు వసూలు చేయకుండా సభ్యులందరూ కలిసికట్టుగా తోచినంత సాయం చేసుకొని ఈ కార్యక్రమాలు ఇప్పటి వరకు నిర్వహిస్తున్నారని తెలిసింది. ఇప్పుడు మూడోసారి నిర్వహించిన కార్యక్రమాలు కూడా ఇదే విధంగా నిర్వహించారని మనకు చెప్పారు. ముఖ్యంగా మనం చూస్తున్నాము, ఎటు చూసినా కోలాహలంగా కల్పించింది. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో జిల్లాలో ఉన్న అనుభూతిని వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం అక్కడికి చూసినట్టయితే ప్రత్యక్షంగా చూడకపోయినా మీకు వీడియోల ద్వారా కూడా ఒక రకమైన ఆంధ్రాలోని శ్రీకాకుళం జిల్లా అనుభూతి మనకు ఏర్పడుతుంది. తమ భావితరాలకు తమ సంస్కృతి సంప్రదాయాలను అందించాలనే ఉద్దేశంతో చేస్తున్న వీరి ప్రయత్నానికి my voice salute చేస్తుంది. అదేవిధంగా ఈ చిరు ప్రయత్నాన్ని మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.